కేసీఆర్ బయటకు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని చూస్తురుగా. ఇక చూడురీడా, ప్రతిపక్ష వాళ్ళ గుండెలు వలిగిపోవాలి ఫస్ట్, కాంగ్రెస్ వాళ్ళ గుండెలు వలిగిపోవాలి ముందుగాల, తర్వాత బీఆర్ఎస్ వాళ్ళకు సంబరం కలుగుతుంది. ఈ వార్త చూస్తే కాంగ్రెస్ వాళ్ళ గుండెలు వలుగుతాయి, బీఆర్ఎస్ వాళ్ళకు సంతోషం వస్తుంది. చూడురిగో, కేసీఆర్ బయటకు వస్తలేడు, కవిత అరెస్ట్ అయినా మాట్లాడతలేడు, కేసీఆర్ కాళేశ్వరం మీద మాట్లాడతలేడు, ఏ విషయం మీద మాట్లాడతలేడు, కేసీఆర్కి ఏదో భయం పుచ్చుకున్నది, ఆ తప్పు చేసిండు అంటోళ్ళందరికీ ఇగో బయటకు వచ్చిండు చూడుర్రి. ఉగాది తర్వాత కేసీఆర్ రోడ్ షోలు నిర్వహిస్తాడట, ఏకంగా రోడ్ షోలు. ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తురు కదా చూడుర్రి. బహిరంగ సభలు, కార్నర్ మీటింగులు కూడా పెడతారట. మరో మూడు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. సికింద్రాబాద్ నుంచి పద్మారావు గౌడ్, నల్గొండ నుంచి కంచర్ల కంచర్ల కృష్ణారెడ్డి, ఇక భువనగిరి బరిలో క్యామ మల్లేష్. ఇక పదహారు స్థానాలకు పూర్తయిన ఎంపిక, హైదరాబాద్కు ఖరారు కాని అభ్యర్థి. పదహారు స్థానాలకు ఆల్రెడీ పూర్తి అయిపోయినాయి, ఇంకొక హైదరాబాద్ మిగిలిపోయింది. ఈ హైదరాబాద్ కూడా ఒక అభ్యర్థిని పెట్టేస్తే టోటల్ క్లోజ్, అభ్యర్థులంతా నిండిపోయినట్టే. ఎప్పుడప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటువంటి ప్రతిపక్ష వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి కేసీఆర్. హైదరాబాద్ గురించి చూడు ఇక్కడ, రాష్ట్రంలో అధికారం చే చేజారడంతో క్యాడర్లో ఇక స్థైర్యం దెబ్బతిన్న వేళ, ఇక నేతలంతా ఒక్కొక్కరుగా కారు దిగుతుండడంతో పార్టీ బలహీన పడిన వేళ, పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్కు మూడో స్థానమేనని ఇక సర్వేలన్నీ స్పష్టం చేస్తున్న వేళ అధినేత కేసీఆర్ రంగంలోకి దిగుతున్నారు. టోటల్గా సర్వేలు మొత్తం చెప్తున్నాయట, కారులో ఉన్నటువంటి పార్టీ, కారు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంతా కారు దిగిపోతురు, కారు ప్లేసు మూడో స్థానానికి వచ్చేస్తుంది, లాస్ట్కు పడిపోతుంది, ఇక చివరిలో ఉంటుంది అని చెప్పేటోళ్ళందరికీ అందరి కోసం గుడ్ న్యూస్ చెప్పడానికి బయటకు వస్తుండు. రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు, ఇక ఇవన్నీ ఏర్పాటు చేయబోతుండు. ఇక ఇక శ్రేణుల్లో ధైర్యం నింపి కనీస సంఖ్యలోనైనా ఎంపీ సీట్లను దక్కించుకోవడం ఇక ద్వారా పార్టీ సత్తా చూపాలి పార్టీ సత్తా చాటేందుకు సిద్ధమవుతున్నారు. అభ్యర్థుల ఎంపిక దాదాపు పూర్తయిన నేపథ్యంలో ఉగాది పండగ ఏప్రిల్ తొమ్మిదవ తేదీ తర్వాత ప్రచారం మొదలు పెట్టనున్న పెట్టనున్నారు. ఇక క్యామ మల్లేష్ ఉగాది తర్వాత ప్రచారం మొదలు పెడతాడు. ఇక అప్పటి నుండి కౌంట్ స్టార్ట్ అయిపోతుంది. ఇక భారీ బహిరంగ సభ సమావేశాలకే ప్రాధాన్యత ఇచ్చినటువంటి కేసీఆర్ ఈసారి వాటితో పాటు రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లలో ఎక్కువగా పాల్గొనాలని నిర్ణయించారు. తద్వారా ప్రజలకు మరింత చేరువ కావాలని భావిస్తున్నారు. మొత్తం పదిహేడు నియోజకవర్గాల్లో కేసీఆర్ ప్రచారం ఉండేలా ఇక పార్టీ శ్రేణులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. కాగా రాష్ట్రంలోని మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు గాను పదిహేడు స్థానాలకు ఇంతకు ముందే అభ్యర్థులను ప్రకటించేటువంటి కేసీఆర్ మరో మూడు స్థానాలకు అభ్యర్థులను శనివారం ప్రకటించారు. ఇందులో భాగంగా ఇందులో భాగంగా సికింద్రాబాద్ నుంచి మాజీ మంత్రి ఎమ్మెల్యే టి పద్మారావు గౌడ్ను బరిలోకి దింపిండు. ఇగో ఇట్లా రంగంలోకి దిగుతుండు కేసీఆర్. రోడ్ షోలు నిర్వహించబోతుండు. ఎప్పుడు? ఉగాది పండుగ అయిపోయిన తర్వాత. అప్పటిదాకా వెయిట్ చేయండి ప్రతిపక్ష పోళ్ళంతా. అప్పటిదాకా వెయిట్ చేస్తే ఇక రోడ్ షోలు నిర్వహిస్తే అప్పుడు కేసీఆర్ బలమేందో తెలుస్తుంది. ఉగాది తర్వాత రోడ్ షోలు. ఇక నిర్ణయించిన నల్గొండ నుంచి మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి సోదరుడు కంచర్ల కృష్ణారెడ్డిని, ఇక భువనగిరి నుంచి క్యామ మల్లేష్ను అభ్యర్థులుగా ఖరారు చేశారు. తాజాగా ప్రకటించినటువంటి మూడు స్థానాలు కలిపి మొత్తం పదహారు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసినట్లయింది. దీంతో హైదరాబాద్ స్థానానికి మాత్రమే అభ్యర్థి ఎంపిక మిగిలి ఉంది. ఇక బీసీ సామాజిక వర్గానికి చెందిన ఇక నూతి శ్రీకాంత్ను హైదరాబాద్ అభ్యర్థిగా పార్టీ పెద్దలు దాదాపుగా ఖరారు చేసినప్పటికీ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. సికింద్రాబాద్ నుంచి ఎవరిని బరిలో నింప నిలపాలనే దానిపైన బీఆర్ఎస్ అధిష్టానం తీవ్ర స్థాయిలో చర్చలు జరిపింది. ఇక రెండు మూడు పేర్లు పరిశీలించినప్పటికీ చివరి పద్మారావు గౌడ్ పేరును ఖరారు చేసింది. ఆ నియోజకవర్గంలోని ఆ నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ స్మెగ్ సెగ్మెంట్లకు చెందినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ కార్యకర్తలతో పూర్తి స్థాయిలో చర్చించిన అనంతరం పద్మారావును ఖరారు చేశారు. ఉద్యమకాలం నుంచి ఇప్పటి వరకు పార్టీకి ఇక విధేయుడుగా ఉన్నటువంటి పద్మారావు గౌడ్ అంద ఇక అందరి వాడుగా గుర్తింపు తెచ్చుకున్నారు. సికింద్రాబాద్ అభివృద్ధికి ఎంతగానో కృషి చేసినటువంటి నిబద్ధత కలిగినటువంటి నేతగా ఆ ప్రాంత ప్రజలు బస్తీ వాసులందరికీ ఇక పజ్ఞన ఆ పజ్జన్న ఆ పజ్జన్నగా సుపరి సుపరిచితుడైనటువంటి పద్మారావు గౌడ్ను సరైన అభ్యర్థిగా సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించి కాగా తనను లోక్సభ అభ్యర్థిగా ప్రకటించిన తర్వా ప్రకటించిన అధినేత కేసీఆర్కు పద్మారావు కృతజ్ఞతలు తెలిపినటువంటి కథ. ఇక పదహారు స్థానాలకు అభ్యర్థులు వీళ్ళే. పదహారు స్థానాలకు అభ్యర్థుల పేర్లు ఏంటియో నేను చెప్తా. ఖమ్మం నుండి నామ నాగేశ్వరరావు, ఇది మాకు చాలా అవసరం, ఈ లిస్టు మాకు కావాలి ఎట్లయినా. ఖమ్మం నుండి నాగ నామ నాగేశ్వరరావు, ఇక మహబూబాబాద్ నుంచి మాలోత్ కవిత, ఇక కరీంనగర్ నుంచి బోయిన్పల్లి వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి కొప్పుల ఈశ్వర్, మహబూబా నగర్ మన్నే శ్రీనివాసరెడ్డి, చేవెళ్ళ నుండి కాసాని జ్ఞానేశ్వర్, వరంగల్ నుంచి కడియం కావ్య, నిజామాబాదు ఇక బాజిరెడ్డి గోవర్ధన్, జహీరాబాదు గాలి అనిల్ కుమార్, ఆదిలాబాదు ఆత్రం సుక్కు ఆత్రం సక్కు, మల్కాజ్గిరి ఇక రాగిడి లక్ష్మారెడ్డి, నాగర్ కర్నూలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, సికింద్రాబాద్ పద్మారావు గౌడ్, భువనగిరి వచ్చేసి క్యామ మల్లేష్, నల్గొండ కాచ కంచర్ల కృష్ణారెడ్డి, ఇక మెదక్ నుండి వెంకట్రామరెడ్డి. ఇది లాస్ట్ ఫైనల్, మెదక్ నుండి వెంకట్రామరెడ్డి.
రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సభలు. మొత్తానికి టోటల్గా ఇగో ఈ రకంగా అభ్యర్థుల ఎంపిక అయిపోయింది. కేసీఆర్ వ్యూహాలు కేసీఆర్ వ్యూహాలు ముందు ముందు మొదలు పెట్టబోతుండు. ప్రజలారా, ఇప్పుడైనా ఒకసారి ఎవరికి ఓటేయాలి అనేది ఆలోచించుకొని ఓటేయండి. మీ ఓటు ఒక ఆయుధం. ఈ ఆయుధమే మీ జీవితాలను నిలబెడుతుంది. మీరు ఆలోచించి ఓటేస్తేనే మీ బతుకులు బాగుపడతాయి. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీలకు ఓటేసిర్రు, మూడు నెలల పరిపాలన ఏం చూపెట్టిరో మీకు తెలుసు. దాంట్లో మీకు ఆలోచనలు కూడా ఉన్నాయి. ఇక మన తీన్మార్ మల్లన్న గురించి కూడా కొన్ని విషయాలు చెప్తాను నేను.